జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, పాకిస్తాను అప్పుల కోసం ఎన్ని డ్రామాలు ఆడుతుందో, ఎవరెవరి కాళ్ళు పట్టుకుంటుందో అబ్బా మజా తెప్పించే విధంగా ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా. ఓకేనా? న్యూస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సరే, ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకందరూ కూడా ఒక చిన్న విజ్ఞప్తి. మిత్రులారా, మన సంస్కృతి, మన దేశం, మన ధర్మం వీటిల్ని కాపాడుకోవడమే మన NewsAkhanda అసలు లక్ష్యం. కార్పొరేట్ సంస్థల అండదండలు లేకపోయినా కేవలం మీలాంటి దేశభక్తుల మద్దతుతోనే మేము ఇక్కడి వరకు రాగలిగినాం. నిజాయితీగా వార్తలు చెప్పడం అంటే ఈ రోజుల్లో ఒక పెద్ద యుద్ధంలాగా మారిపోయింది. ఈ యుద్ధంలో నిలబడాలన్నా, సనాతన ధర్మం యొక్క గళాన్ని మరింత గట్టిగా వినిపించాలన్నా మాకైతే మీ సహకారం ఎంతైనా అవసరం. మన ఛానల్ మనుగడ కోసం, అలాగే నిజం గెలవడం కోసం మీ శక్తి మేరకు చిన్న ఆర్థిక సహాయాన్ని అందించి మాకు వెన్నుముకగా నిలవండి. మీరు ఇచ్చేటటువంటి ప్రతి రూపాయి కూడా ధర్మరక్షణకే వినియోగించబడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసుతో సహకరించండి. మన ధర్మాన్ని, దేశాన్ని కాపాడుకుందాం. మిత్రులారా, ఈ స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. అలాగే పేటిఎం, గూగుల్ పే ఆ నెంబర్లన్నీ కూడా ఉంటాయి. అలాగే కామెంట్ సెక్షన్లో అకౌంట్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇస్తాను. మీరు ఏ రూపంలో అయినా సరే మన ఛానల్కు ఆర్థిక సహకారం అందించవచ్చు. అలాగే ఒకవేళ మీరు డబ్బులు పంపడంలో ఏమైనా ఇబ్బందులు తలెత్తితే అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. నాకు వాట్సాప్లో ఒక్కసారి మెసేజ్ చేయండి ప్లీజ్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే ప్రస్తుతం సోషల్ మీడియాలో కొన్ని విజువల్స్ అయితే వైరల్ అవుతున్నాయి. పాకిస్తాన్లో ఒక వ్యక్తికి అడుగడుగునా కూడా మేళ తాళాలు, పూల వర్షం, గుర్రపు స్వారీలతో సైన్యం అత్యంత భద్రత కల్పిస్తూ రాజమర్యాదలు చేస్తుంది. మామూలు కూడా కాదు. ఇంతకీ ఎవరా వ్యక్తి అనుకుంటున్నారా? ఆయనే వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంట్ అయినటువంటి అజయ్ బంగా. ఒకప్పుడు ఏ సిక్కులను, ఏ హిందువులనైతే కట్టుబట్టలతో రక్తపాతం మధ్య పాకిస్తాన్ నుంచి వెళ్ళగొట్టారో అదే దిక్కుమాలినటువంటి పాకిస్తాన్ ఈ రోజు ఒక సిక్కు బిడ్డ కాళ్ళ దగ్గర సాగిలపడుతుంది. ఎందుకు? ఆయన మీద ప్రేమతోనా, లేక ఆయన పూర్వీకుల మీద గౌరవంతోనా? అస్సలు ఎంత మాత్రం కానే కాదు. దీని వెనక ఉన్నది పక్కా పాకిస్తానీ పైసా ప్లాన్ అన్నమాట. మామూలు విషయం అయితే కాదు. అసలు అజయ్ బంగా పర్యటనలో ఏం జరిగింది, పాకిస్తాన్ ప్రభుత్వం ఆడుతున్నటువంటి ఈ డ్రామా వెనక అసలు రహస్యం ఏంటి అన్నది ఈ వీడియోలో పూర్తిగా వివరంగా చూద్దాం. ముందుగా మనం కాస్త ఫ్లాష్ బ్యాక్ లేకి వెళ్ళాలన్నమాట. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన సమయంలో లక్షలాది మంది హిందువులు అలాగే సిక్కులు తమ సొంత ఇళ్లను, ఆస్తులను వదిలేసి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని భారతదేశానికి వలస వచ్చారు. అజయ్ బంగా గారి కుటుంబం కూడా అప్పట్లో పాకిస్తాన్లోని కుషా ప్రాంతంలో గల్లీ సిఖాన్ వ్యాలీలో ఉండేదన్నమాట. అప్పట్లో ఆ గల్లీలో సిక్కుల ఇళ్ళు ఉండేటి. కానీ విభజన మంటల్లో పాకిస్తానీలు వాళ్ళను అక్కడి నుంచి తరిమేశారు. ఎందుకంటే మత పిచ్చి, మా వాళ్ళే ఉండాలి ఈ దేశంలో, ఇంకెవరు ఉండకూడదు అట్లా అన్నమాట. ఎంతో మంది సిక్కు సోదరులు తమ వాళ్లను కాపాడుకునే క్రమంలో ప్రాణత్యాగం చేశారు. ఆ సమయంలో అజయ్ బంగా గారి పూర్వీకులు కూడా అన్నీ వదిలేసి మన భారతదేశానికి కట్టుబట్టలతో వచ్చేశారు. ఇన్నాళ్ళు ఆ గల్లీని, ఆ ఇంటిని పట్టించుకోనటువంటి పాకిస్తాను ఇప్పుడు అజయ్ బంగా వరల్డ్ బ్యాంకుకు బాస్ అవగానే సడన్గా ఆ ఇంటినంతా కూడా క్లీన్ చేసి మేళ తాళాలతో ఆయనకు స్వాగతం పలికింది. వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంట్ అయినటువంటి అజయ్ బంగా గారు పాకిస్తాన్ వెళ్తే ఆ దేశం చేస్తున్నటువంటి అతి చూస్తూ ఉంటే అసలు నవ్వాలో ఏం చేయాలన్నా కూడా అర్థం కావడంలే. గుర్రపు స్వారీలు, పూల వర్షాలు, స్కూల్ పిల్లలతో సెల్యూట్లు, అబ్బా ఒకటేందిలే అరిపించారంటే మామూలు కూడా కాదు. అదే అజయ్ బంగా గారు వరల్డ్ బ్యాంకుకు బాస్ కాకపోయి ఉంటే ఈ లపాకిస్తాన్ వాళ్ళు కనీసం ఆ గల్లీలే కూడా ఆయన రానిచ్చేవాళ్ళు కాదు. అవునా కాదా? పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇదే గల్లీలో ఉన్నటువంటి సిక్కుల్ని హిందువుల్ని నరికి చంపింది ఎవరు? అజయ్ బంగా గారి పూర్వీకుల్ని తమ సొంత ఇంటి నుంచి కట్టుబట్టలతో ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పారిపోయేలా చేసింది ఎవరా? ఈ పాకిస్తానే కదా, ఆ వాళ్ళే కదా చేసింది ఇదంతా. అప్పుడు వెనక నుంచి తన్ని వెళ్ళగొట్టినటువంటి ఈ జిహాదీగాళ్లే ఇప్పుడు ముందర నిలబడి మేళ తాళాలతో స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే అప్పుడు వాళ్ళ దగ్గర ఆస్తులు ఉన్నాయి కాబట్టి దోచుకున్నారు, ఏది వాళ్ళందరినీ కూడా తరిమికొట్టి. ఇప్పుడు అజయ్ బంగా గారి దగ్గర ఏది లోన్లు ఉన్నాయి, ఎందుకంటే ఇప్పుడు ఆయన వరల్డ్ బ్యాంక్కే బాస్ కదా, అందుకే ఇప్పుడు ఆయన దగ్గరికి పోయి అడుక్కుంటున్నారు. దీన్నే అంటారు పక్కా పాకిస్తానీ హిపోక్రసీ అని. డబ్బు కనిపిస్తే చాలు పక్కన ఉన్నవాడు శత్రువా మిత్రుడా అనేది వాళ్ళకు అనవసరం. వంగి వంగి దండాలు పెట్టడమే వాళ్ళకి తెలిసినటువంటి పని అన్నమాట. పనికి వాళ్ళు అసలు వరస్ట్ గుంపు వాళ్ళు ప్రపంచంలోనే. ఈ పాకిస్తాన్ పరిస్థితి చూస్తే ఎట్లా ఉన్నదంటే అడుక్కు తినేవాడికి కూడా ఆత్మగౌరవం ఉంటుంది, కానీ ఈ పాకిస్తాన్ వాళ్ళకి మాత్రం లేదు అన్నట్టుగా ఉండదన్నమాట. ఒకవేళ వరల్డ్ బ్యాంక్ లోన్ రాకపోతే రేపొద్దున్న ఆ దేశంలో వాళ్ళంతా కూడా ప్రజలంతా కూడా గడ్డి కోసుకొని తినాలి, ఊరికే కూడా కాదు, కొన్ని చోట్ల గడ్డి కూడా దొరకదు. అందుకే అజయ్ బంగా గారికి మీరు మా ఊరి బిడ్డ, అబ్బా మీరు మా గడ్డ పులి అంట భజన చేస్తారు. అజయ్ బంగా గారు పాకిస్తాన్ గడ్డ మీద అడుగు పెట్టగానే అక్కడ అధికారులు పడుతున్నటువంటి పాటలు చూస్తూ ఉంటే చెప్పాలంటే జాలేస్తుంది. ఆయనకు పంజాబీ స్వీట్లు తినిపిస్తారు, ఎందుకు కాకాబట్టేదానికి ఆయనతో కలిసి ఫోటోలు దిగుతారు. అజయ్ బంగా గారు కూడా నా పూర్వీకుల ఇల్లు ఇది అని చెప్పి చూస్తా పాపం ఎమోషనల్ అయిపోయినారు. వెనుక నుంచి ఈ పాకిస్తాన్కు చెందినటువంటి నేతలు మాత్రం సార్ ఫోటోలు అయిపోతే కొంచెం ఆ ఏడు బిలియన్ డాలర్ సంగతి చూద్దాం సార్ అని చెప్పేసి ఆశగా చూస్తా అన్నట్టు ఏదో నోరు తెలుసుకుని అట్టా చూస్తానన్నమాట. ఒక్క లోన్ కోసం దిక్కుమాలినటువంటి పాకిస్తాను ఇంతగా దిగజారిపోవాలన్నా వాళ్ళు దిగజారిపోతారు, ఎందుకంటే అది లా పాకిస్తాన్ కాబట్టి. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి మిగిలిన మైనార్టీల పరిస్థితి ఏంటి? అక్కడ ఉన్నటువంటి హిందూ సిక్కు యువతలను ఈ జిహాదీగాళ్ళు ఎత్తుకెళ్తా ఉంటే ఆ ఆడబిడ్డలకు లేనటువంటి భద్రత ఈ రోజు వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంట్కు ఎందుకు ఇస్తున్నారు? ఎందుకంటే అవసరం. ఎందుకంటే ఆయన చేతిలో చెక్ బుక్ ఉండదు కదా, ఆ డబ్బుల కోసం ఏమైనా అయ్యా హనీ ట్రాప్ చేస్తారు వాళ్ళు. వాళ్ళ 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 ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎరగా వేస్తారు అవతల వాళ్ళకు. ఈ వీళ్ళ దగ్గర వాల్యూస్ ఏంది, వీళ్ళ బతుకులు వీళ్ళు. పాకిస్తాన్ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉండదో మనకందరికి కూడా తెలుసు. పిండి కొనుక్కోవాలన్నా కూడా లైన్లో నిలబడాల, కరెంటు బిల్లులు కట్టలేక జనం అంతా కూడా రోడ్లు ఎక్కుతున్నారు. దేశం అయితే దివాలా తీసింది. ఇప్పుడు వాళ్ళకు కావాల్సింది కొన్ని బిలియన్ డాలర్ల అప్పు. వరల్డ్ బ్యాంక్ నుంచి లోన్ రావాలంటే ప్రెసిడెంట్ అయినటువంటి అజయ్ బంగా గారిని కాకాబట్టాల. అందుకే ఈ డ్రామాలన్నీ కూడా అప్పుడు వెళ్ళగొట్టిన వాళ్ళే ఇప్పుడు welcome home అని చెప్పేసి బ్యానర్లు కడతారు. ఒకవేళ వరల్డ్ బ్యాంక్ నుంచి లోన్ గనక రాకపోతే రేపు ఇదే పాకిస్తాన్ సన్నాసులే మళ్ళీ ఆయన మీద విషం కక్కుతారనడంలో ఎంత మాత్రం కూడా సందేహమే లే. అవునా కాదా? అజయ్ బంగా గారికి తన పూర్వీకుల మీద ఉన్నటువంటి ప్రేమ నిజం, అదైతే ఖచ్చితంగా గౌరవించాల్సిందే దాన్ని అయితే. కానీ ఈ లపాకిస్తాన్ చూపిస్తున్నటువంటి ఈ అతి వినయం మాత్రం ఖచ్చితంగా మోసం అన్నమాట. అప్పు కోసం అడ్డదారి వెతుకుతున్నటువంటి ఈ పాకిస్తాన్కు మన భారతీయ మూలాల్లో ఉన్నటువంటి అజయ్ బంగా గారు తగినటువంటి గుణపాఠం చెప్తారని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా ఆశిద్దాం. మరి ఈ పాకిస్తాన్ వేస్తున్నటువంటి వేషాల మీద మీ అభిప్రాయం ఏంటి? డబ్బు కోసం పాకిస్తాన్ ఎంతకైనా దిగజారుతుందా? కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, నిజాయితీ గల వార్తల కోసం వెంటనే మన NewsAkhanda ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ వీడియోను మీ మిత్రులకు అందరూ కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్, భారత్ మాతాకి జై.